వర్ది లాలి మచ్చకార్ల ఐక్యత వర్ది లాలి వర్ది లాలి ఐక్యత వర్ది లాలి ముజరాద్ వర్ది ఐక్యత జై ముజరాద్ జై ముజరాద్ జై సిద్దిపేట జిల్లా హూంబెల్ اکبرపేట్ మండల్ కాజీపూర్ గ్రామానికి చెందినటువంటి మా ముజరాద్ మచ్చకార్లను ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది మరి మా వాళ్ళ మత్స్య సంపద మీద కన్నేసి మరి గత ముప్పై సంవత్సరాలుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి వారి మందబలంతో మా ముదిరలను బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ ముప్పై సంవత్సరాలుగా మరి చేపలు అమ్ముకొని మరి డబ్బులు వాళ్ళే తీసుకుంటా ఉన్నారు మరి గతంలో మరి రెండు మూడు సార్లు మరి మా ముదిర మత్స్యకారులను గ్రామ బహిష్కరణ చేసి అనేక ఇబ్బందులకు గురి చేశారు మరి ఆ బహిష్కరణ విషయంలో కూడా అప్పుడు కలెక్టర్ గారిని సిపి గారిని కలవడం జరిగింది మరి ఈరోజు మరి మత్స్యశాఖలో మావోలు మరి రిజిస్టర్ అయి ఉన్నప్పటికీ సొసైటీ ఏర్పాడి మరి వాళ్ళు సొసైటీలో ఉన్నప్పటికీ మరి ప్రభుత్వాలను ప్రభుత్వ చట్టాలను ఆ కాజీపూర్కు సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ చేతిలోకి తీసుకొని మరి కుల వృత్తులను వాళ్ళ చేతిలోకి తీసుకొని మరి వాళ్ళే సుప్రీంగా భావించుకుంటూ మరి అధికారులను కూడా ప్రభుత్వాన్ని కూడా లెక్క చేయకుండా మరి మా వాళ్ళ మీద దౌర్జన్యాన్ని దిగుతూ చేపలు పట్టనియకుండా అడ్డుపడతా ఉన్నారు వాళ్ళే చేపలు అమ్ముకొని పైసలు గడిస్తూ ఉన్నారు కానీ ఇది మేము ఎంత మార్కు కూడా సహించబోమో మరి మా ముజరాజ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మా ముజరాజ్ జీఏసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది మరి వాళ్ళకి ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల ప్రకారము చేపలు పట్టుకోవడానికి అనుమతిని కోరడం జరిగింది మరి కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు మరి నేను దీని మీద పరిశీలన చేస్తానని చెప్పారు మేము ఏమంటున్నామంటే ఈ ఇరవై తారీఖు లోపల ఏదో ఒకటి తేలిపోవాలి ఇరవై తారీఖు లోపల కనుక ఈ యొక్క అంశం మీద ఏది తేలకున్నా కూడా మరి ఓన్లీ సిద్దిపేట జిల్లాలోనే డెబ్బై తొమ్మిది మూడు వందల డెబ్బై తొమ్మిది సొసైటీలు ముప్పై వేల మంది మత్స్యకారులు మరి అధికారికంగా ఉండరు ఆ ముప్పై వేల మందితోని ప్రతి ఇంటి నుండి ప్రతి ముద్రాజి బిడ్డని కదిలించి మరి అందరం కూడా కాజీపూర్ చెలో కాజీపూర్ని మొదలుపెట్టుకొని ఆ కాజీపూర్కు పోయి ఆ చెల్లల్లో కుంట్రలో ఉన్నటువంటి చేపల్ని పట్టి మా ముజిరాలకు న్యాయం జరిగే విధంగా ఆ చేపలు పట్టి వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము ఎందుకు అని అంటే మాకు ప్రభుత్వం మీద కానీ అధికారుల మీద కానీ పూర్తి విశ్వాసం ఉంది పూర్తి నమ్మకం ఉంది మాకు న్యాయం జరుగుద్దని మాకు న్యాయం జరగని యెడల ఖచ్చితంగా మేము కూడా ఆ గ్రామస్తుల విధంగానే వ్యవహరిస్తాము ఆ గ్రామానికి వెళ్తాము అందరం మూకుమ్మడిగా వెళ్ళి మా వాళ్ళకు న్యాయం చేసే వరకు అక్కడే ఉండి ఆ యొక్క చేపలు పట్టి మా మీద జిర్ర వారినా కూడా ఊకుండే లేదు ఉపేక్షించలేదు గతంలో అంటే మరి మాకు అంత ఐక్యత లేక మరి వాళ్ళ మీద దాడులు చేసినా కూడా సహించరు కానీ ఇప్పుడు అట్లా కాదు వాళ్ళ మీద జిర్ర వారినా సీమ చిట్టుకమన్నా కూడా దానికి బాధ్యమైనటువంటి వాళ్ళను ఖచ్చితంగా ఇడిసిపెట్టము తరమాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మేము ముజరాజులందరినీ గ్రామానికి రాకుండా చూసుకోవాలి వాళ్ళ హక్కులు లేదు కాబట్టి ఆ చిల్లరను బేసరత్గా మరి కాజీపూర్ ముజురాయాలకు మత్స్యకారులకు అప్ప జాగ తెలంగాణ ముదిర హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా ముదిర సంఘాల జాగ్ జేఏసీ ఆధ్వర్యంలో మరి సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది విషయం ఏమిటంటే మరి గతంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దుబ్బాక కాన్స్టిన్సీకి సంబంధించి భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ముదిరాల బహిష్కరణ సమస్య మీద గతంలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి ఆ గ్రామంలో పూర్తి హక్కులు ముదిరాలకు ఉన్నప్పటికీ చెరువుకుంటల మీద గ్రామస్తులు మరి నిర్దాక్షిణ్యంగా ముదిరాలు చేపలు పట్టుకోకుండా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ముదిరాల సంఖ్య తక్కువ ఉండొచ్చు కానీ ఈ రాష్ట్రంలో ముదిరాయలు అనుకుంటే ఏమైతుందో గతంలో కూడా ఈ ముద్రాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసిర్రు ప్రభుత్వాలను కూలబెట్టిన చరిత్ర మరి ఈ రాష్ట్రంలో ముద్రాలకు ఉంది ఈ జిల్లాలో ఒకవేళ గవర్నమెంట్ అధికారులు కూడా నిమ్మకు నీరేత్త వహిస్తే కూడా మరి మేము చెలో కలెక్టరేట్ పిలుపునిస్తాం అవసరమైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై తొమ్మిది సొసైటీలలో ఉన్నటువంటి ముప్పై మూడు వేల మంది మత్స్యకారులతోటి మరి చలో కలెక్టర్ పిలుపునిచ్చి ఎక్కడికక్కడ రోడ్ల మీద రాస్తారోకాలు చేస్తాం నిర్బంధాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇంకొకటి గ్రామంలో ఉన్నటువంటి ఇతర కులస్తులు ఏ కులమైనా ఒకటే మేము అందరినీ గౌరవిస్తా ఉన్నాం ఎవరిని కూడా విస్మరించడం లేదు ఎవరి కులానికి సంబంధించిన కులవృత్తి మరి వారికి ఉంటుంది అయ్యా మేము ఏమంటున్నాం అంటే ఇలా ముదిరాయాలకు చెట్ల మీద చెరువుల మీద కుంటల మీద మాకు హక్కు ఉంటది అలా ఉన్నటువంటి భూములు మేము లాక్కోవడం లేదు అలా నీళ్లు ఉన్న రోజులు ఆ చేపలు ముదిరాలకు చెందు మత్స్యకారులకు చెందు మా గౌరవప్రదమైనటువంటి హక్కును మేము అడుగుతా ఉంటే ఇలా గ్రామస్తులు ముదిరాలకు కాకుండా దీన్ని విస్మరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అవసరమైతే మరి వేలాది సంఖ్యలో చెలో కాజీపూర్ పిలుపునిచ్చి అక్కడ ఉన్నటువంటి చెరువు కుండలలో ఉన్నటువంటి చేపలను కూడా పట్టి ముదిరాలకు ఇచ్చి ముద్రాల అభ్యున్నతి కోసం ముద్రాల హక్కుల సాహన సం పాడుపడుతుందని తెలియజేస్తా ఉన్నాం సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూపల్లి మండలానికి చెందిన కాజీపూర్ గ్రామంలో గుజరాజ్ మత్స్య కార్మికులను ఆ గ్రామానికి సంబంధించిన కొంతమంది నాయకులు నానా ఇబ్బందులు చేస్తా ఉన్నారు అయ్యా కాజీపూర్ గ్రామస్తులారా మీ కులం మీ వృత్తులలో ఇలా గౌడ్స్ కావచ్చు కుమ్మరి కావచ్చు కంబరి కావచ్చు మీ కుల మీరు చేసుకుంటా ఉన్నారు ఇలా ముద్దురాజులు ఏ వృత్తి చేసుకొని బతుకమంటున్నారు ఇది ఎంతవరకు మీకు సమంజసం మీరు కాజీపూర్ గ్రామంలో చాలా మేధావులు ఉన్నారు మేము చాలా సిఫాయిలము మేధావులము మేము ఏది చెప్తే అది నరతని మా ఓపికను మా సహనాన్ని తెగించక చూడకండి దయచేసి మీకు ఇది విన్నపం అనుకొని హెచ్చరికలు అనుకొని మా తెరుగు రాకండి మా వృత్తి మేము చేసుకోండి మీ చెరువు భూమి కానీ మీ చెరువులో ఉన్న నీళ్ళం కానీ మేము వాడుకోవడం లేదు మాకు మాకు రావాల్సిన మా ఆ చేపల ఆ సంపదను మేము వినియోగించుకొని మేము మా జీవనో వృత్తిగా మాకు మీ వృత్తులు ఏ విధంగా అయితే మీరు కళ్ళు అమ్ముకుంటున్నారు మీరు కుండలు అమ్ముకుంటున్నారు అన్ని ఏ వృత్తుల వారు ఆ వృత్తులు చేసుకుంటున్నారు మా వృత్తి మాకు కావాలని చెప్పేసి తప్ప మీ ఆస్తులు ఎడతలేము మీ అంతస్తులు అడుగుతలేము ఇది ఇది ఒక చిన్న విన్నపంలో ఇది ఒకవేళ కాదని మీరు ఇంకా అదే మొండి పట్టుంటే మాత్రము చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంలో మేము తెచ్చేస్తా ఉన్నాం జై